టాటా గ్రూప్స్ కి అధినేత, పెద్ద ఆయన, చాలా కోటీశ్వరుడు. ఉన్న బిజినెస్ మ్యాగ్నెట్ లో చెప్పుకోదగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే టాటా గురించి చెప్పుకోవచ్చు. ఎంత ధనవంతుడైనప్పటికీ కూడా ఒక నిరాడంబరమైన జీవితాన్ని అవలంబించుకొని అందరికీ కూడా చాలా మంచి ఎగ్జాంపుల్ గా ఉన్నారు, మంచి ఉదాహరణ. ఒకసారి అతని స్నేహితుడు అతని యొద్దకు వచ్చి తనకు ఒక సమస్య ఉందని చెప్పాడంట. అప్పుడు ఈయన అడిగారు, ఏంటా సమస్య చెప్పు, నేను తీర్చగలిగిందైతే తీరుస్తాను అని. తన స్నేహితుడు చెప్పిన మాట, పెన్నులు పోగొట్టుకునే అలవాటు నాకుంది. ఎక్కడైనా సరే పెన్ను రాసి పెట్టాను అంటే ఆ పెన్ను అక్కడే మర్చిపోయి వెళ్ళిపోతాను. ఇక మరలా ఆ పెన్ను ఎంత వెతికినా దొరకదు. నాకు గుర్తు రావటమే రెండు మూడు రోజుల తర్వాత గుర్తు వస్తుంది నేను పెన్ను పోగొట్టుకున్నానని. ఇలా ఎన్ని పెన్నులో పోగొట్టుకున్నాను కాబట్టి చాలా తక్కువ రేటు పెన్నులే నేను కొనుక్కోవటం ప్రారంభించాను. చెప్పాలంటే రెండు రూపాయలు మూడు రూపాయలు ఉన్నాయా అన్నంత చీప్ క్వాలిటీ పెన్స్ కొంటున్నాను. అయినా వాటిని కూడా నేను పోగొట్టుకుంటున్నాను. ఇది ఒక అలవాటుగా నాకు మారిపోయిందంటే ఈ టాటా నవ్వుతూ చెప్పారంట, నేను ఒక పెన్ను నీకు బహుమానంగా ఇస్తాను, ఇక నుంచి ఆ పెన్ను పోగొట్టుకోవు అన్నారంట. దానికి తన స్నేహితుడు నవ్వి, నేను ఇంతవరకు ఎన్ని రకాలుగానో ప్రయత్నం చేసినా ఈ దురలవాటు మార్చుకోవటం నా వల్ల అవలేదు, ఏంటి నాకు ఏం చెప్పాలనుకుంటున్నావంటే టాటా గారు ఒక గోల్డెన్ పెన్, బంగారపు పెన్ను వాడుకోమని చెప్పి ఇచ్చారంట. ఈ మనిషి ప్రతిసారి కూడా సంతకాలు ఈ పెన్నుతోనే పెట్టడం ప్రారంభించారు. కానీ పెన్ను మాత్రం ఆయన పోగొట్టుకోలేదు. తర్వాత ఒక దినమున టాటా తన స్నేహితుని పిలిచి, నేను నీకు ఇచ్చిన పెన్ను నీ దగ్గరే ఉందా అని అడిగితే, బ్రహ్మాండంగా ఉంది, నువ్వు ఇచ్చిన పెన్ను సంవత్సరం నుండి కూడా నేను అస్సలు పోగొట్టుకోలేదు. అదే విచిత్రం, ఇంతకుముందు అన్ని పెన్నులు పోగొట్టుకున్నాను కానీ ఈ పెన్ను మాత్రం నేను పోగొట్టుకోలేదు అంటే, అప్పుడు ఈయన అన్నాడంట, పెద్ద ఆయన, నీకు తెలుసు నీ చేతుల్లో ఉన్నది మామూలు చీప్ క్వాలిటీ పెన్ను కాదు, బంగారు పెన్ను, కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే పెన్నని నీకు తెలుసు కాబట్టి ఈ పెన్ను నువ్వు చాలా జాగ్రత్తగా దాచుకున్నావు. నీ మనసుకి అర్థమైంది ఇది విలువైన పెన్ను అని. ఏదైతే నీకు విలువైంది అని అర్థమవుతుందో విలువైన దాన్ని పోగొట్టుకోవటానికి ఎవరు ఇష్టపడరు. ఈ రోజున క్రైస్తవ సంఘమా, దేవుని ప్రియజనమా, నీ జీవితంలో అత్యంత విలువైంది ఏంటంటే వెలకట్టలేని రక్షణ. హల్లెలూయా. నీకు అనుగ్రహించబడిన రక్షణ ఏ వెండితోనో ఏ బంగారముతోనో వెలకట్టాలంటే అవనటువంటిది. నీలోనికి దిగి వచ్చిన పరిశుద్ధాత్మ సన్నిధి అది అత్యంత విలువైనటువంటి దేవుని సన్నిధి. ఆయన నామంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి.